కాలంలో ఏవైతే చేశారో అవన్నీ కూడా ఈ ఈ కలియుగంలో స్మరణ చేస్తే చాలు, అటువంటి ఫలితం మనము అనుభవించవచ్చు అని మనం ధర్మశాస్త్రం చెప్తున్నాం. కావున చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. మనకు ఎన్ని రకాల పూజలు ఉంటాయి? ఏకోపచార పూజ, పంచోపచార పూజ, అట్లాగే షోడశ ఉపచార పూజ, చతుషష్టి ఉపచార పూజ. అంటే ఒక్క పూజ, ఒక్క పూజ అంటే ఏంటిది? మనం దేవాలయంలో రోజు దే దర్శనానికి వస్తాం అమ్మవారి దగ్గరికి. ఒక ఒక ఉపచార పూజ మీరు రాగానే ఏం చేస్తాం? అమ్మవారికి హారతి ఇచ్చి మీకు నమస్కారం చేసుకోమని ఇస్తాం. అది ఏకోపచార పూజ అంటారు. పంచోపచార పూజ అంటే గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం, ఇవి పంచోపచార పూజ. మీరు లలితా సహస్రం పారాయణ చేసేటప్పుడు చెప్తారు, లం పృథివ్యాత్మకాయై గంధం పరికల్పయామి అంటే మనసుతో అర్పించినా కూడా అమ్మవారు స్వీకరిస్తుంది. కొబ్బరికాయ తెచ్చి కొట్టాలి, నైవేద్యం తెచ్చి పెట్టాలి అని మనం పెట్టాలి, భక్తితోని పెట్టాలి. మరి చేసేది ఎలా చేయాలి? మనస్సు పూర్వకంగా అర్పించాలి. మీరు పంచోపచార పూజ మనస్పూర్వకంగా అమ్మవారికి సమర్పిస్తారు. షోడశ ఉపచార పూజ ధ్యానము, ఆవాహనము, ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ముఖే ఆచమనీయము, స్నానము, వస్త్రము, యజ్ఞోపవీతము, అట్లాగే యజ్ఞోప గంధము, పసుపు, కుంకుమ, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, ప్రదక్షిణం. ఇది.